గురుకుల ఉపాధ్యాయుడిగా ఎన్నికైనటువంటి ఎస్ఎఫ్ఐ మాజీ నాయకులు తోట కృష్ణారావు అన్నకి ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. బోడెపూడి విజ్ఞాన కేంద్రం అభ్యుదయ కేంద్రంగా ఉంటూ ఎంతోమంది మేధావులను ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దుతూ ఇక్కడ చదువుకునేటువంటి విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా ఉంటూ వాళ్ళకి సమాజం పట్ల ఒక అవగాహన కల్పిస్తూ వారు చదువుకునే దానికోసం ఉపయోగపడతా ఉంది. అలాంటి అభ్యుదయ కేంద్రమైనటువంటి బీవీకేలో చదువుకుంటూ ఎస్ఎఫ్ఐ అధ్యయనం పోరాటం, చదువుతూ పోరాడు చదువుకై పోరాడనే ఎస్ఎఫ్ఐ ఇచ్చినటువంటి నినాదాన్ని ముందుకు తీసుకెళ్ళి తీసుకెళ్తూ ఎస్ఎఫ్ఐ విద్యార్థి ఉద్యమంలో పనిచేస్తూ ఎస్ఎఫ్ఐ ఏదైతే నినాదాన్ని ఇచ్చిందో చదువుతూ పోరాడు చదువుకై పోరాడనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్ళి అదే ఎస్ఎఫ్ఐ విద్యార్థి ఉద్యమంలో పనిచేస్తూ తన చదువులను కూడా పక్కన పెట్టకుండా విద్యార్థి ఉద్యమంలో విద్యార్థి రంగంలో వచ్చేటువంటి సమస్యలను పరిష్కరించడంతో పరిష్కరించడంలో తన వంతు కృషిని నిర్వహిస్తూ తన వ్యక్తిగతమైన జీవితం పట్ల కూడా తను కృషి చేసి ఈరోజు ఈ ఒక టీచర్గా ఎంపికైనటువంటి సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎస్ఎఫ్ఐ ఉద్య విద్యార్థి ఉద్యమంలో పనిచేసి బీవీకేలో చదువుకున్న చదువుకొని ఈరోజు ఒక స్థాయికి ఎదిగిన సందర్భంగా ఆయనకి ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ బీవీకే ఆధ్వర్యంలో అభినందన సభను నిర్వహించి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని అనుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన్ని అభినందిస్తూ అదేవిధంగా భవిష్యత్తులో మీరు ఉన్నటువంటి ఉపాధ్యాయ రంగంలో కూడా విద్యార్థి ఉద్యమం పట్ల విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ సమాజంలో వచ్చేటువంటి సమస్యల పరిష్కారం కోసం కూడా మీ వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కృష్ణారావు గారికి మరొకసారి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఉద్యమాల్లో పాల్గొంటమే కాదు, కొద్దిగా సమయం దొరికినప్పుడు ఆయన చదువుల మీద దృష్టి పెట్టి చదువుకుంటూ ఉద్యమాల్లో పాల్గొంటూ ఆ పెద్దల పట్ల గౌరవంగా, ఉద్యమాల పట్ల గౌరవంగా, అట్లాగే బీవీకే ఆ పట్ల గౌరవంగా ఉంటూ అందరి మన్ననలు పొంది చదువుకున్న విద్యార్థి కృష్ణారావు. అట్లా ఆ బీవీకే ఇచ్చినటువంటి ట్రైనింగ్, అట్లాగే ఎస్ఎఫ్ఐ అయితే నేర్పిందో అధ్యయనం, పోరాటం, ముందు అధ్యయనం చేయాలి తర్వాత పోరాటం అనేటువంటి నినాదం ఏదైతే ఉందో ఆ నినాదాన్ని పుణికిపుచ్చుకొని అధ్యయనం ముందుంటూ ఆ తర్వాత పోరాటం కూడా చేసినటువంటి వ్యక్తి కృష్ణారావు. అట్లా అనేక మంది విద్యార్థుల్ని వాళ్ళ బోడేపూడి విజ్ఞాన కేంద్రం ఆ తీర్చిదిద్దుతా ఉంది. అనేక మంది వాళ్ళ బోడేపూడి విజ్ఞాన కేంద్రం చదువుకుంటున్న విద్యార్థులు వాళ్ళ ఆ కష్టపడి చదువుకోవడం కాకుండా ఏదైతే బోడేపూడి విజ్ఞాన కేంద్రంలో ఉన్నటువంటి విశ్రాంతి అధ్యాపకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చిన సూచనలు, సలహాలు, వాళ్ళు ఇచ్చినటువంటి పాఠాలు నేర్చుకొని వాళ్ళు అనేక మంది జీవితంలో ముందుకెళ్తున్న పరిస్థితి మనకు కనపడతా ఉంది. అట్లాగే ఎస్ఎఫ్ఐలో కూడా ఏదైతే ఎస్ఎఫ్ఐ ఇచ్చినటువంటి గైడెన్స్, ఎస్ఎఫ్ఐ ఇచ్చినటువంటి పిలుపుల్లో పాల్గొంటూ ఆ సమాజం పట్ల అట్లా ఉద్యమాల పట్ల అవగాహన పెంచుకొని ముందుకెళ్తున్నటువంటి విద్యార్థులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా మంది ఉద్యోగాలు సంపాదించుకున్న పరిస్థితి. అందులో కృష్ణారావు ఒకళ్ళు. ఈ సందర్భంగా కృష్ణారావు గారికి మరొకసారి డివైఎఫ్ఐ, బీవీకే, ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ తరఫున అభినందన తెలియజేస్తూ ఆయన ఏ పనులు చేసినా కానీ, ఏ ఉద్యోగంలో ఉన్నా కానీ ఏదైతే అభ్యుదయవాదం ఉందో దాన్ని ముందు తీసుకోవాలి, మూఢనమ్మకాల వ్యతిరేకంగా ఫైట్ చేయాలి, శాస్త్రీయ విద్యను ప్రోత్సహించాలని చెప్పేసి అట్లా శాస్త్రీయ విద్యకై అనేక మంది విద్యార్థులు తయారు చేసి ఈ సమాజంలో ఏదైతే చెడు ఉందో దానికి వ్యతిరేకంగా విద్యార్థులు తయారు చేసిన పాత్ర ఆయన తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆయనకు కూడా ఆ విన్నవిస్తూ కోరుకుంటూ ఆ మరొకసారి ఆయనకు అభినందన తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.
తోట కృష్ణారావు బోడేపూడి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి హాస్టల్లో రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పన్నెండు వరకు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి తర్వాత అనేక పోటీ పరీక్షలకి అటెండ్ అవుతూ ఇప్పుడు బీసీ వెల్ఫేర్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పోటీ పరీక్షల్లో ఉపాధ్యాయుడిగా సబ్జెక్ట్
T G T English.
T G T English ఉపాధ్యాయుడిగా ఎంపిక కావటం జరిగింది. అది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ముఖ్యంగా బోడేపూడి విజ్ఞాన కేంద్రం నిర్వహణలో హాస్టల్లో చదువుకున్నటువంటి విద్యార్థులు చాలామంది ప్రతి బ్యాచ్లో కూడా వివిధ రంగాల్లో బ్యాంకింగ్లో కానివ్వండి, లేదా ఇంకా ఇతర క్లరికల్ పోస్ట్లో కానివ్వండి, ప్రైవేట్ బ్యాంక్స్లో కానివ్వండి, అనేక మంది విద్యార్థులు ఉద్యోగాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా కొంతమంది ఇక్కడ నేర్చుకున్నటువంటి తమ విజ్ఞానాన్ని వామపక్ష భావజాలంతో యూనివర్సిటీల్లో కానివ్వండి, లేదు వారు వారు నివసించేటటువంటి ప్రాంతంలో ప్రజా ఉద్యమాలకి అండగా ఉండి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని చైతన్యవంతులు చేస్తూ ప్రజా ఉద్యమాల వైపు నడిపించేదానికి ప్రయత్నం చేసేటటువంటి వాళ్ళు కూడా అనేక మంది ఉన్నారు. ముఖ్యంగా ఈ సందర్భంలో కృష్ణారావు ఒక పవిత్రమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉపాధ్యాయుడిగా నియమించబడటం అనేటటువంటిది చాలా సంతోషం. ఎందుకంటే ఇంతకంటే పెద్ద ఉద్యోగాలు ఉన్నప్పటికీ అవి ప్రజలతోటి నిత్య సంబంధాలు లేకుండా ఉండేటటువంటి ఉద్యోగాలు చాలా ఉంటాయి. కానీ ఉపాధ్యాయుడుగా ఎప్పుడైతే నియమించబడతారో నిత్యం ప్రజలతోటి సంబంధం కలిగి ఉండి ఒక నూతన తరాన్ని తయారు చేసేదానికోసం నిరంతరం ఇవాళ ఉన్నటువంటి ఈ సొసైటీలో ఉన్నటువంటి అవలక్షణాలను తొలగించే దానికోసం నిత్యం ఉపాధ్యాయుడిగా ఉంటూ అధ్యా అధ్యయనం చేస్తూ తమ విద్యార్థులను కూడా ఒక నూతన సమాజం వైపు ప్రయాణింపజేసేదానికోసం ఇక్కడ నేర్చుకున్నటువంటి అభ్యుదయ భావజాలం ఏదైతే ఉందో అది నిత్యం కూడా అది వారికి ఉపయోగపడుతుందని బోడేపూడి విజ్ఞాన కేంద్రం ఏదైతే ఆశ ఏ ఆశయంతో అయితే పనిచేస్తూ ఉందో ఆ ఆశయాన్ని ఉపాధ్యాయుడిగా ముందుకు తీసుకుపోయేదానికి చాలా అవకాశాలు ఉంటాయి. అలాంటి అవకాశాన్ని కృష్ణారావు తప్పనిసరిగా ఉపయోగించేసి తన యొక్క వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తూ సమాజ అభివృద్ధి కోసం సమాజంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అవలక్షణాలను తొలి ఆ విద్యార్థుల్లో తొలగించేసి ఒక మంచి పౌరులను తీర్చిదిద్దే దానికోసం నవ సమాజాన్ని నిర్మించే దాంట్లో ఆ విద్యార్థుల్ని చైతన్యవంతుల్ని తయారు చేసే దానికోసం కృష్ణారావు తప్పనిసరిగా ఆ ముందు భాగంలో ఉంటాడు అనేటటువంటిది నేను ఈ సందర్భంలో కోరుతూ, భవిష్యత్తులో వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తూ సమాజ అభివృద్ధికి, అదే రకంగా వామపక్ష భావజాలంతో ఉన్నటువంటి అనేక ఉపాధ్యాయ సంఘం ఏదైతే ఉన్నాయో ఆ సంఘాలతోటి మమేకమై ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో తను కీలకమైనటువంటి పాత్ర పోషించాలి అనేటటువంటిది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తు జీవితం మంచిగా ఉండాలని, ప్రజా ఉద్యమాలతో మమేకమై ఉండాలని, రానున్నటువంటి తరానికి ఒక ఆదర్శమైనటువంటి ఉపాధ్యాయుడిగా ఉండాలి అనేటటువంటిది సందర్భంలో కోరుతూ, వారికి ఈ సందర్భంగా ఉపాధ్యాయుడిగా టీజీటీ ఉపాధ్యాయుడిగా ఎన్నికైనటువంటి సందర్భంలో వారికి బోడేపూడి విజ్ఞాన కేంద్రం తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ, వారి భావి జీవితం మంచి సుఖమయంగా ఉండాలి అనేటటువంటిది కూడా కోరుతూ వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనల్ని తెలియజేస్తాం.
నా పేరు తోట కృష్ణారావు. మాది ఖమ్మం జిల్లా తల్లాడ మండలం అన్నారగూడెం గ్రామం. దాదాపుగా నేను చిన్నప్పటి నుంచి ఒక అభ్యుదయ భావజాలంతో ఉన్నటువంటి ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘంలో పనిచేస్తూ ఉన్నాను. విద్యార్థి ఉద్యమాలు కూడా చాలా పాల్గొన్నాను. నా చదువు రీత్యా నేను ఒక దాదాపు ఒక నాలుగైదు సంవత్సరాల పాటు బోడేపూడి విజ్ఞాన కేంద్రంలో నుండి అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి వసతి అవకాశాన్ని ఉపయోగించుకొని చదువుకొని చదువులో ముందుకెళ్ళగాను. నాకు ఇష్టమైనటువంటి ఒక టీచింగ్ వృత్తి పట్ల ఉన్నటువంటి నిబద్ధతతోటి, టీచింగ్ వృత్తి పట్ల ఉన్నటువంటి ఇష్టంతో ఫర్దర్ ఎడ్యుకేషన్ అది బీఈడీ పూర్తి చేసి నాకు ఇష్టమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఈ మధ్య గురుకుల ఉపాధ్యాయుగా టీజీటీ ఇంగ్లీష్ టీచర్గా ఎంపికైనాను. ఈ ప్రస్థానంలో నాకు చదువుకు కానీ నా యొక్క సామాజిక స్పృహకు కానీ నేను పనిచేసినటువంటి విద్యార్థి సంఘం ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం ఏదైతే ఉందో నాకు ఎంతగానో మోరల్ సపోర్ట్ చేసింది. నాలో ఒక సోషల్ అవేర్నెస్ కలిగించి సమాజం పట్ల ఒక బాధ్యతతో పాటు ముందుకు ఎలా వెళ్ళాలనేటువంటి ఒక స్పృహను, దిక్సూచిని ఇచ్చింది. ఈరోజు నాకు ఆ గురుకుల ఉపాధ్యాయుగా ఎన్నికైన సందర్భంగా మళ్ళీ నా మాతృ సంస్థ అయినటువంటి ఎస్ఎఫ్ఐ, నా బోడేపూడి విజ్ఞాన కేంద్రం మళ్ళీ నన్ను గుర్తుపెట్టుకుని నన్ను వాళ్ళు ప్రత్యేకంగా నన్ను పిలిపించి ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం పట్ల వ్యక్తిగతంగా నాకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. బోడేపూడి విజ్ఞాన కేంద్రం ఎస్ఎఫ్ఐ విద్యార్థి ఉద్యమం ఎటువంటి స్ఫూర్తి ఇచ్చిందో అటువంటి స్ఫూర్తితోటి భవిష్యత్తులో ఉపాధ్యాయ సంఘంలో కూడా పనిచేస్తూ నా వంతు పాత్రను ఈ సమాజం కోసం కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి నా మిత్రులందరికీ, బోడేపూడి విజ్ఞాన కేంద్రానికి, ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీకి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.